తీసుకునేటప్పుడు అందరు నిలబడే ఉంటారు. గ్రూప్ ఫోటో అప్పుడు మాత్రం కొంతమంది నీలింగ్ పొజిషన్లో కూర్చోవాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకోవడం, గడిబిడి చేయడం లాంటివి చేయొద్దు. సిస్టమేటిక్గా ఉండాలి. Maintain discipline. ఇది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ఎస్ఓస్ మీరు ముందుగా ప్రధానంగా లీడ్ చేయాలి ఆ టీం తీసుకొచ్చేటప్పుడు. ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటా రావడం అలాంటివి చేయకూడదు. ఒక సిస్టమేటిక్గా రావాలి, ప్రజెంటేషన్ తీసుకోవాలి, ప్రైజ్ తీసుకోవాలి, మళ్ళీ సిస్టమేటిక్గా అటు నుంచి దిగేసి వెళ్ళిపోవాలి. వచ్చేటప్పుడు ఇటు నుంచి వస్తారు, తీసుకునేటప్పుడు అందరు నిలబడే ఉంటారు. గ్రూప్ ఫోటో అప్పుడు మాత్రం కొంతమంది నీలింగ్ పొజిషన్లో కూర్చోవాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకోవడం, గడిబిడి చేయడం లాంటివి చేయొద్దు. సిస్టమేటిక్గా ఉండాలి. Maintain discipline. ఇది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ఎస్ఓస్ మీరు ముందుగా ప్రధానంగా లీడ్ చేయాలి ఆ టీం తీసుకొచ్చేటప్పుడు. ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటా రావడం అలాంటివి చేయకూడదు. ఒక సిస్టమేటిక్గా రావాలి, ప్రజెంటేషన్ తీసుకోవాలి, ప్రైజ్ తీసుకోవాలి, మళ్ళీ సిస్టమేటిక్గా అటు నుంచి దిగేసి వెళ్ళిపోవాలి. వచ్చేటప్పుడు ఇటు నుంచి వస్తారు, తీసుకునేటప్పుడు అందరు నిలబడే ఉంటారు. గ్రూప్ ఫోటో అప్పుడు మాత్రం కొంతమంది నీలింగ్ పొజిషన్లో కూర్చోవాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకోవడం, గడిబిడి చేయడం లాంటివి చేయొద్దు. సిస్టమేటిక్గా ఉండాలి. Maintain discipline. ఇది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ఎస్ఓస్ మీరు ముందుగా ప్రధానంగా లీడ్ చేయాలి ఆ టీం తీసుకొచ్చేటప్పుడు. ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటా రావడం అలాంటివి చేయకూడదు. ఒక సిస్టమేటిక్గా రావాలి, ప్రజెంటేషన్ తీసుకోవాలి, ప్రైజ్ తీసుకోవాలి, మళ్ళీ సిస్టమేటిక్గా అటు నుంచి దిగేసి వెళ్ళిపోవాలి. వచ్చేటప్పుడు ఇటు నుంచి వస్తారు, తీసుకునేటప్పుడు అందరు నిలబడే ఉంటారు. గ్రూప్ ఫోటో అప్పుడు మాత్రం కొంతమంది నీలింగ్ పొజిషన్లో కూర్చోవాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుకోవడం, గడిబిడి చేయడం లాంటివి చేయొద్దు. సిస్టమేటిక్గా ఉండాలి. Maintain discipline. ఇది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ఎస్ఓస్ మీరు ముందుగా ప్రధానంగా లీడ్ చేయాలి ఆ టీం తీసుకొచ్చేటప్పుడు. ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటా రావడం అలాంటివి చేయకూడదు. ఒక సిస్టమేటిక్గా రావాలి, ప్రజెంటేషన్ తీసుకోవాలి, ప్రైజ్ తీసుకోవాలి, మళ్ళీ సిస్టమేటిక్గా అటు నుంచి దిగేసి వెళ్ళిపోవాలి. వచ్చేటప్పుడు ఇటు నుంచి వస్తారు.